INQUILABTV prime time news కి స్వాగతం. కేంద్ర మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు, సీనియర్ నేత అశోక్ గజపతిరాజు మీడియా మిత్రులకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ ఆఫీస్ అయిన అశోక్ బంగ్లాలో నూతన సంవత్సర వేడుకలు నిర్వహించే పార్టీ నేతలు, నగర పౌరులు, మీడియాకు అశోక్ దంపతులు అదితి గజపతిరాజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అశోక్ మాట్లాడుతూ ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియాకు ముందు విషెస్ చెప్పాలంటూ మీడియా మిత్రులందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆదితి మాట్లాడుతూ సైకో పోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసాదుల లక్ష్మీ వరప్రసాద్, బంగారు నాయుడు, బొద్దుల నరసింగరావు, గంటా పోలినాయుడులు పాల్గొన్నారు.
నేను తీయలే. వెళ్ళావు నువ్వు? నేను బయట ఫోటోలు వేసుకున్నా.
Thank you.
Vizianagaram ప్రజలకి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మనకి మంచి ప్రభుత్వంని ఎన్నుకుంటామని, అలాగే సైకో పోవాలి సైకిల్ రావాలని నిదా నినాదంతో మళ్ళీ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ విష్ చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఓ ఇంకా
ఇంకెవరు వచ్చారు? ఉండండి.
నూతన సంవత్సరంలో మీకందరికీ, మీ ద్వారా జనమందరికీ, ప్రజలందరికీ మా నూతన సంవత్సర శుభాకాంక్షల్ని తెలియపరుస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో మనకందరికీ మంచి జరగాలని, మన దేశం, మన రాష్ట్రం, మన రాజకీయ వ్యవస్థలు, మన ప్రజలందరికీ మంచి జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ప్రత్యేకంగానే మీరందరూ ఫోర్త్ ఎస్టేట్గా ఉంటారు, మీకు కూడా మంచి జరగాలని, ప్రజాస్వామ్యాన్ని స్ట్రెంగ్తన్ చేసే ఆ మనస్తత్వం, ఆ ధైర్యము, స్థైర్యము ఆ దేవుడు మీకు అందరికీ ప్రసాదించాలని నేను కోరుతూ మీ ద్వారా అందరికీ మా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.